RGR 9 NEWS కి స్వాగతం.
అమ్మా, ఎంతమ్మా చెప్పండి ఇది? 4. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 3000. సంతోషంగా ఉన్నారా? 1000 రూపాయలు పెరిగినందుకు. అంతేలే.
మరి నేను కట్ట ఎక్కలేను, దిగలేను.
వేసావమ్మా? అది పడింది పడింది అంటలే.
ఉండిలే, నిలబడి నిలబడి. అబ్బా, ఎంత ఎంత వస్తుందమ్మా?
అమ్మకి తెలిసిపోయింది. జగన్ ఇంతకుముందు ప్రభుత్వంలో ఎంత వస్తుండే? అబ్బా బాబా బాబా, నువ్వు బంగారు అక్క. చంద్రబాబు నాయుడు వచ్చి 1000 రూపాయలు పెంచిన తర్వాత కదా పెన్షన్ల వాళ్ళు కనుక మీరు కూడా అర్థం చేసుకోవాలి. చూడండి, పెద్దమ్మని నేను లెక్క పెట్టలే, ఆమె లెక్క పెట్టలే. ఎంత డబ్బులు వస్తున్నాయంటే 4000 వస్తున్నాయని చెప్పి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత వస్తున్నారంటే 3000 వస్తామని చెప్పి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది లబ్ధిదారులందరూ కూడా, పెన్షన్దారులు ఇంకా ఎక్కువ ఉంటారు, కరెక్ట్ గా నెంబర్ కరెక్ట్ గా చూడాల్సి ఉంది. అంతమంది కూడా ఈ రోజు ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి. పెద్ద మన మొహంలో చూడండి ఎంత ఆనందం ఉందో. 4000 రూపాయలు 1వ తారీఖుకే పెన్షన్ గా ఇంటికి వచ్చి ఎమ్మెల్యే ఇస్తున్నాడంటే ఇంతమించి ఆనందం పెద్దవాళ్ళకి ఏముంటది? అందువల్ల చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలుగుతా ఉంది. ఈ విషయాన్ని ప్రజలు చెప్తా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. వీళ్ళ మొహంలో ఆనందం చూడ మించి మనం పొందేది ఏముంటది? కాబట్టి ఇది చాలా మంచి రోజు, మంచి ప్రభుత్వం. ఇది చాలా చాలా మంచి ప్రభుత్వం. ఏమో.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.